గాడ్. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఉదయకాలమే కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బాగున్నారా? దేవుని కృప ద్వారా, ఈ వాగ్దానం ద్వారా, దేవుని యొక్క మాటల ద్వారా ప్రతి దినము మీరు బలపరచబడాలని ప్రతి యొక్క అవసరత కొరకు దేవుని సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ యొక్క ఇంకా ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ కొరకు అనుదినము బలిపీఠ యొద్ద ప్రార్థించడానికి దైవజనురాలు అలాగే మరికొందరు దేవుని యొక్క సముఖంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రార్థన ద్వారా దేవుడు సమస్త కార్యములు జరిగించే దేవుడు. ప్రార్థన ద్వారా సమస్తమును ఆయన మన పక్షము వహించి మనకు విజయం ఇచ్చే దేవుడు. కాబట్టి ఈ కృపా వాగ్దానంతో పాటు ప్రార్థన అనే ఆయుధాన్ని కూడా ప్రతి వారు కూడా పొందుకోవాలని మేమందరికీ ప్రభు పేరట హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఉదయకాలం ప్రార్థన చేసుకున్నాను నమ్ముచున్నాం. దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నాను కూడా నమ్ముచున్నాను. వాగ్దానాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆమేన్. దేవుడు ఈ దినం ఒక అద్భుతమైన మాట మాట్లాడుతున్నారు. మన ప్రభు అయిన యేసు మనలను ప్రేమించి మన పాపములన్నీ కూడా ఆయన భుజముపై, ఆయన మ్రానుపై మోసుకునంట. మన పాపములన్నీ క్షమించి మన యొక్క వ్యాధుల కొరకే ఆయన రక్తము కార్చాడంట. ఆ యొక్క రక్తము కార్చిన ఆయన రక్తము, లేకపోతే మన కొరకే సిలువేయబడిన ఆయన శరీరము పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని పేతురు భక్తుల ద్వారా మరలా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన గాయపరచబడ్డాడు, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని యెషయా భక్తుడు కూడా పూర్వకాలమే ప్రవచించిన ప్రవచనం నేటికి కూడా అనేక మంది జీవితాల్లో స్వస్థతలు కలుగుతూ ఉన్నాయి. ఈ ఉదయకాలం నువ్వు ఏ బలహీనతతో బాధపడుతున్నావో, ఏ యొక్క శరీర బలహీనతతో అస్వస్థతతో కృంగిపోతున్నావో భయపడకు, ధైర్యంగుండు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఆయన పొందిన గాయములనగా యేసు మన కొరకు పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. లోకంలో అనేక రకాలుగా బలహీన పడుతున్నావేమో, అనేక రకాల ప్రయత్నాలు చేసేవేమో, ఏ ప్రయత్నాల్లో నీకు స్వస్థత లేదేమో, లేదు, యేసయ్య పాదాల యొద్దకు రా. యేసయ్య రక్తంతో కడగబడు. యేసయ్య రక్తంలో నీ పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టు. మన పాపములను ఒప్పుకుని విడిచిపెడితే మనం కనికరం పొందుదామని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నీ పాప భారమంతయు ప్రభుపై మోసి పాపములన్నీ విడిచిపెట్టి యేసయ్య రక్తం చేత కడగబడు. ఆయన రక్తం నిన్ను శుద్ధి చేస్తుంది, ఆయన గాయములు నిన్ను స్వస్థపరుస్తాయి. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కృప ద్వారా ప్రతి బలహీనతకి విడుదల ఉంది, ప్రతి వ్యాధికి స్వస్థత ఉంది. దేవుని యొక్క సన్నిధిలో ప్రతి దెయ్యపు కార్యాలకు కూడా యేసు నామములో విడుదల ఉన్నది. కాబట్టి ఆయన నామములో స్వస్థత ఉంది, ఆయన నామములో విజయం ఉంది. నమ్మి విశ్వసిస్తే ఈ ఉదయకాలం ఎంతటి బలహీనతతో ఉన్నా, ఎంతటి శోధనలో ఉన్నా, ఎంతటి వేదన నిన్ను నీ శరీరాన్ని పట్టి పీడిస్తున్నా, నా యేసయ్య రక్తం నన్ను శుద్ధి చేస్తుంది, నా యేసయ్య గాయాలే నన్ను స్వస్థపరుస్తాయని యేసు గాయాలు మీద నీవు ఆశ పెట్టుకో. ఆయన స్వస్థత కొరకు ఎదురు చూడు. ఆయన స్వస్థపరిచే దేవుడని నమ్మి విశ్వసించి ఆయన పాదాలు పట్టుకో. దేవుడు ఖచ్చితంగా నిన్ను కనికరిస్తాడు. పుట్టుగుడ్డివాడు, భిక్షమెత్తుకుంటున్న వాడు యేసు దారి పడుకుని నడుస్తూ వెళ్తా ఉంటే ఆయనను దావీదు కుమారుడు నన్ను కరుణించమని కేకలు వేసినప్పుడు యేసయ్య అంటాడు, నీకేమి కావాలని అంటే ఆ పుట్టుగుడ్డివాడు అంటాడు, నేను స్వస్థపడగోరుచున్నాను. ఈ ఉదయకాలం నీవు స్వస్థపడాలంటే యేసయ్య రక్తమే నిన్ను స్వస్థపరుస్తుంది. యేసయ్య పొందిన గాయములే నీకు స్వస్థతను కలగజేస్తాయి. ఎప్పుడైతే విశ్వాసముతో ప్రభు పాదాలు పట్టుకో, నీ యొక్క ప్రతి బలహీనత, బీపీ, షుగర్, థైరాయిడ్, లేకపోతే కిడ్నీ వ్యాధ, లివర్ వ్యాధుల, ఏ రకమైన వ్యాధైనా యేసయ్య రక్తము, యేసయ్య గాయాల స్వస్థత ఉంది. ఆ స్వస్థత కొరకు ఇదైనా ఒక్కసారి దేవుని వైపు ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క బలహీనతలు ఎక్కడైతే ఉన్నాయో మీ బలహీనతల మీద మీరు చెయ్యి వేసుకోండి. నాతో పాటు ప్రార్థనలు ఏకీభించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో మా పాపముల విషయమే అయ్యా నువ్వు బలైపోయావు తండ్రి. మా పాపములన్నీ నీ మ్రాను మీద మోసుకున్నావయ్యా. నీ సిలువ రక్తము నాయన ఈ భూమి మీద చిందించేవయ్యా. నీ శరీరం అంతా గాయముల చేత నాయన నలగగొట్టబడింది కదా ప్రభా. ఇదిగో నాయన నీ వాక్యం ద్వారా ఈ రోజు మరలా మాతో మాట్లాడుతున్నావు. నీ గాయములో స్వస్థత ఉన్నదని ప్రభా. ఇదిగో ఎవరైతే అయ్యా వారి బలహీనత మీద చెయ్యి వేసుకుంటున్నారో ఆ వారి చెయ్యి మీద నీ గాయపడిన హస్తం చాపండి ప్రభా. ఏ బలహీనతున్నా యేసయ్యా నీ గాయపడిన హస్తం ద్వారా స్వస్థత శీఘ్రముగా మీరు అనుగ్రహించండి. గొప్ప విడుదల దయచేయండి. ఏ చీకటి శక్తుల ప్రభావం వెంటాడుతున్న యేసునామములో విడుదల దయచేయ ప్రభా. ఆరోగ్యం ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, సంతోషం ఇవ్వండి ప్రభా. నీ సన్నిధిలో ఒక గొప్ప సాక్షిగా మీరు నిలవబెట్టమని ఈ దినం వారి వారి ప్రయాణాల్లో, పనిపాట్లలో, ప్రతి దాంట్లో నీ హస్తము తోడుగా ఉంచి క్షేమమైన రీతిలో వారి జీవితాలు మీరే అయా కొనసాగింప చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.